Ram Talk తిరిగి స్వాగతం. ఓజీ బ్లాక్ బస్టర్ అయ్యి పవన్ కళ్యాణ్ అభిమానుల్లో ఉత్సాహం ఉరకలేస్తా ఉంటే ఒకవైపు, రెండో వైపు అసెంబ్లీలో మొన్న జరిగినటువంటి సంఘటన చాలా చాలా దిగ్భ్రాంతి కలిగించింది వాళ్ళ అభిమానులకి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అభిమానుల్ని చిరంజీవి అభిమానుల్ని వేరు చేసి చూడలేం. మీరు అనొచ్చు టెక్నికల్గా చిరంజీవికి ఏం సంబంధం జనసేనకని, కానీ ఆ ఇది మనం ఒక మేధావి వర్గంలో మాట్లాడుకోవచ్చు, కానీ ప్రజల దగ్గరికి వెళ్ళేటప్పటికీ అక్కడ ఆ థిన్ లైన్ ఉండదండి. జాగ్రత్తగా ఎన్నికలు ఓటర్లని ఆలోచించుకున్నప్పుడు రాజకీయాల్లో ఇటువంటివన్నీ పనిచేస్తూ ఉంటాయి. సంవత్సరం మూడు నెలల నుంచి కూటమి ప్రభుత్వం సాఫీగా సాగిపోతూ ఉంది. ఏదో అంటారు కదా, సుఖ సుఖమయమైన సంసార జీవితం జరుగుతూ ఉంది. ఒక్కసారిగా మొన్న బాలకృష్ణ మాట్లాడినటువంటి మాటలతోటి మొత్తం ఆంధ్రదేశం అంతా కూడా, ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఇవాళ చాలా భావోద్వేగాలకి లోనైంది. అంటే అనొచ్చు మీరు ఏంటి చిన్న విషయమే కదా అనేది. అది చిన్న విషయం కాదండి. ఆంధ్రాలో తమిళనాడు లాగా సినిమాని సమాజాన్ని వేరు చేసి చూడలేం. చిరంజీవి ఓ megastar, across the sections ఆయనకి విపరీతమైన అభిమానులు ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఇటువంటి పరిణామాల్లో ఏంటంటే అది సామాజిక వర్గాలుగా కూడా దీన్ని, అది మంచిదని నేను చెప్పను, అలా ఉన్నది వాళ్ళ సొసైటీ అట్లా ఉంది. మరి అటువంటి అప్పుడు ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి. నేను విన్నా బాలకృష్ణ క్లిప్పింగ్ విన్నాను. ఏంటంటే నాకు అనిపించింది ఏంటంటే సబ్ కాన్షియస్ స్టేజ్లో మాట్లాడాడు, అది క్లియర్, అది విన్నా ఎవరికైనా అర్థమవుతుంది. ఒకటి నెంబర్ వన్. నంబర్ టూ, ఆయన అసెంబ్లీలో మాట్లాడుతున్నాడు. ఏదో బయట ఎవరితోనో పిచ్చాపాటి మాట్లాడుకుంటే కొన్ని ఏదో వస్తూ ఉంటాయి, దొర్లుతూ ఉంటాయి అనుకోవచ్చు. అసెంబ్లీ ప్రజాస్వామ్య దేవాలయం. అంతకుముందు వైసీపీ ఇంత దారుణంగా ఒక చంద్రబాబు నాయుడు దీని మీద ఎంత దారుణాదారుణమైన వాళ్ళ భార్యను గురించి కామెంట్ చేసినప్పుడు అందరం బాధపడ్డాం. ఏంటిది అసలు, ఎక్కడికి వెళ్తుంది అసెంబ్లీ అనేది వైసీపీ. వాళ్ళ బాలకృష్ణ ఏదైనా ఒక సభ్య సమాజం తలదించుకునే పద్ధతిలో మాట్లాడాడు. నంబర్ వన్ అండి, ఆయన వైసీపీని వ్యతిరేకించవచ్చు, జగన్ ఇబ్బందులు పెట్టుండొచ్చు, చంద్రబాబు నాయుడిని, ఏదైనా కావచ్చు. నువ్వు సైకో అన్న దాంట్లో కూడా నాకు అంత పెద్ద నేను ఇంతగా రియాక్ట్ కానేమో, కానీ సైకో గాడు అంటాం అనేది మాత్రం క్షమించరాని నేరం.
ఎవరినైనా అటు ఇటు వాళ్ళని అనకూడదు, అటు వాళ్ళని అనకూడదు. మనం అసెంబ్లీలో కూర్చొని ఏదో వీధిన పోయే రౌడీల్లాగా మాట్లాడుకోలేం కదా. గాడు అని పిలవటం అనేది ఎంత దారుణ దారుణం. ఉప ఒక ఆయన ఎక్స్ చీఫ్ మినిస్టర్, సరే అది వదిలిపెట్టండి. ఇవాళ అసలు దానికన్నా అది రాజకీయంగా రెండుగా డివైడ్ అయిపోయారు. సో అది ఎప్పుడు జరుగుతూ ఉంది, ఎందుకంటే వైసీపీ కూడా ఇదే కోవలో ఉంది కాబట్టి. రెండోది చాలా చాలా సమాజంలో కింద దాకా ఓళ్ళ దాకా వెళ్తూ ఉంది. ఏంటది రెండోది? చిరంజీవి అసందర్భం. ఆయన కామినేని శ్రీనివాసరావు శ్రీనివాసు జగన్ నైజాన్ని గురించి చెప్తూ చిరంజీవికి జరిగినటువంటి ఘోర అవమానాన్ని గురించి ప్రస్తావించాడు. చిరంజీవి ఏ విధంగా సినిమా ఇండస్ట్రీకి మేలు చేశాడని చెప్పి చెప్పుకొచ్చాడు జగన్ దగ్గరికి వెళ్ళి. అంతవరకు అది అట్ట దాన్ని వదిలిపెట్టాలి అక్కడతోటి. అసలు ఈయన వచ్చేసి చిరంజీవిని గురించి ఆయన మాట్లాడిన మాటలు నాకు చాలా బాధేసింది. ఎందుకంటే ఆయన అందరికీ కావలసిన వ్యక్తి అండి. చిరంజీవి రాజకీయాల్లో పనికిరాడు, అందుకనే తప్పుకున్నాడు గౌరవంగా. ఎందుకంటే ఆయన ఆయన మనస్తత్వానికి రాజకీయాలు పనికిరావు. ఒకటి, చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అన్నది అబద్ధం. గట్టిగా ఎవడూ అడగలేదు. ఎవడు ఏంటండి ఆ పదమేంటి? ఎవడూ అడగలేదు. ఆయనంత గట్టిగా చెప్తే వచ్చాడు అన్నది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. ఆయనంత పెద్ద గట్టిగా చెప్తే ఈయన దిగొచ్చాడంట ఇంకొక వెటకారంగా. లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ని కలవాలన్నట్టు. ఇది నేను కాదు, చిరంజీవి ఇచ్చిన పత్రికా ప్రకటనలో కూడా క్లియర్గా బాలకృష్ణ వ్యాఖ్యలను కోట్ చేశాడు. జనరల్గా అసలు ఆయన రియాక్ట్ కాడండి, అంటే ఎంతగో హర్ట్ అవ్వకపోతే రియాక్ట్ కాడు. సరే, ఎందుకు ఇంత దాకా అసలు తెచ్చుకోవాలి, నాకు అర్థం కాదు. ఇది దారుణ దారుణం, అసలు అసలు సంబంధం లేనటువంటి ఇష్యూ. ఆయన చిరంజీవి అసెంబ్లీలో ఈయన మాట్లాడిన దానికి ప్రతిగా చెప్పే పరిస్థితి, ఆయన అసెంబ్లీ సభ్యుడు కాదు కదా. అసెంబ్లీ సభ్యుడు కానప్పుడు వాళ్ళని గురించి వ్యతిరేక ఇవి నిందలు చేయటం అనేది ఎవరు చేయరు. మరి ఏం జరుగుతుంది నాకైతే తెలియదండి. అక్కడ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు కూర్చొని ఆయనైనా వారించాలి కదా, నువ్వు మాట్లాడుతుంది తప్ప ఆయన ఈ అసెంబ్లీలో సభ్యుడు కాదని చెప్పి చిరంజీవిని గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు కదా, ఆయన మాట్లాడలేదు. ఈయన జగన్ గురించి మా వాడిన ఆ భాష, సభ్య సమాజం తలదించుకునే భాష, ఎమ్మెల్యేలు నవ్వుకుంటారా? నేను రాజకీయంగా జగన్ను విభేదించవచ్చేమో కానీ ఈ పద్ధతిని ఎటువంటి పరిస్థితుల్లో హర్షించలేమండి. కాకపోతే నా పాయింట్ ఏంటంటే, ఇది జరిగింది, అంత చర్చ జరుగుతుంది కాబట్టి ఇంకా నేను దాని గురించి మళ్ళా మళ్ళా దాని గురించి మాట్లాడేదాని బదులు నా ఎనాలసిస్ ఏంటో చెప్తున్నా. ఏంటనంటే దీని మీద నాకు రెండు విషయాలు చాలా దారుణంగా ఉన్నాయి. ఒకటి, మీడియా పైత్యం. మీడియా ఏంటి పైత్యం? ఇది జరిగింది ఎవరు? దీనికి అంత కారణం ఎవరండి? కూటమి చక్కగా నడుస్తున్న టైంలో చిరంజీవిని అంటే పవన్ కళ్యాణ్కి దెబ్బ తగలదా?
ఆయన తెలీదా బాలకృష్ణకి? చిరంజీవిని అంటే తట్టుకోగలడా పవన్ కళ్యాణ్? అరే చంద్రబాబు నాయుడికి అరెస్టు చేస్తేనే తట్టుకోలేక రోడ్డు మీద బైఠాయించి మీ దగ్గరకు వచ్చాడే పవన్ కళ్యాణ్. అలా అన్ననంటే ఉండదండి. ఆ మాత్రం బుర్ర ఉపయోగించరా? నువ్వు ఏం చెయ్యాలి? మీడియా కూటమి ప్రభుత్వం గట్టిగా నిలబడాలంటే మీడియా చేయాల్సిందేంది? బాలకృష్ణ మాట్లాడింది తప్పు అని కరాఖండిగా ఖండించాలి. ఖండించకపోగా దాన్ని వైసీపీ మీదకి మరల్చి బ్లేమ్ చేస్తూ ఉన్నారు. సహజమండి, ప్రతిపక్ష పార్టీగా వీళ్ళ మధ్య వచ్చిన లొక్కలొక్కల్ని ఎక్స్ప్లాయిట్ చేసుకోవటానికి వైసీపీ ప్రయత్నం చేస్తుంది. అది ప్రజలందరికీ తెలుసు. మీడియాలో చెప్పాల్సిన కొత్తగా వచ్చిన ఇదేం లేదు. ఇప్పటికే ఎన్నాళ్ళ నుంచో ప్రయత్నం చేస్తుంది వైసీపీ, ఈ సంవత్సరం మూడు నెలల నుంచి కూడా మధ్యలో తగాదలు పెట్టాలని చెప్పి. కాకపోతే నాయకులకున్న మెచ్యూరిటీ వలన అటువంటి ఏమీ జరగట్లేదు. కానీ మీడియా రోల్ ఏంటి? మీడియా ప్రొవోకింగ్గా ఉంది. ఏమవుతుందంటే ఇక్కడ మీరు మీడియా మా ఖండించాల్సిన వ్యక్తిని ఖండించకుండా వైసీపీ మీదకి డైవర్ట్ చేయటం అనేది అది అది మీడియా పైత్యం తప్పితే ఇంకోటేం లేదు. క్రెడిబిలిటీ పోగొట్టుకుంటున్న మీడియా. మీడియా చేసేది ఇంకో కపట నాటకం ఏంటంటే, పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడాడు కదా, చిరంజీవి అలా అడిగుండాల్సింది కాదే అని అంటున్నాడు. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? పవన్ కళ్యాణ్ అభిమానంతో, అన్న మీద ఉన్నటువంటి అత్యంత అభిమానంతో చిరంజీవి ఆ స్థాయిలోకి వెళ్ళి అడిగుండాల్సింది కాదు అని. కానీ బాలకృష్ణ మాట్లాడింది ఏంటి? ఈర్ష్యతోటి మాట్లాడాడు. ఈ రెండిటికి ఎట్లా పోలిక అవుతుంది? చిరంజీవిని ఆయన క్యారెక్టర్ని దెబ్బతీయడానికి పవన్ కళ్యాణ్ మాట్లాడలా, అభిమానంతో, అన్నం మీద ఉన్న అభిమానంతో ఆ ఉక్రోషం పట్టలేక మాట్లాడాడు. కానీ చిరంజీవిని దెబ్బతీయాలని అక్కడ ఆయనకు లేదు. బాలకృష్ణ మాట్లాడిందిలో చిరంజీవిని వ్యంగ్యంగా మాట్లాడాడు. ఈ రెండిటికి చాలా తేడా ఉంది. ఇది తెలియకుండా మీడియా రెండింటిని ఈక్వేట్ చేసి ఆ మీడియాలో అటెండ్ అయ్యే ప్రతినిధులు కూడా, తెలుగుదేశం ప్రతినిధులు కూడా పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడాడని చెప్పటం అనేది బాలకృష్ణ చేసిన తప్పుని బీలిటిల్ చేసి అండర్మైన్ చేసి తక్కువ చేసి చూపించడానికి పవన్ కళ్యాణ్ మాట్లాడిన వ్యాఖ్యలను వాడుకుంటున్నారు. ఇది ఇంకా ఇంకొక తప్పు. అసలు ఆ మీడియా సమావేశానికి మీకు డైరెక్షన్ లేకపోతే జనసేన ప్రతినిధులు అటెండ్ కావద్దు టీవీలకి. అంతేగాని అటెండ్ అయ్యి అక్కడ మీరు బాలకృష్ణ మాట్లాడిన దాన్ని, అది బాలకృష్ణ మాట్లాడింది ఉపసంహరించుకోవాలని చెప్పకపోగా అసలు మీరు వెళ్ళి ఎందుకు కూర్చున్నారు అక్కడ నాకు అర్థం కాదు. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కూటమి ప్రభుత్వం కొనసాగాలని కోరుకునే వాళ్ళలో బలంగా నేను ఒకడిని. కానీ కూటమి ప్రభుత్వం కొనసాగాలి, అట్లానే ప్రతి పార్టీ ఆత్మగౌరవం కూడా నిలబెట్టుకోవాలి. జనసేనను మీరు చిరంజీవిని విడదీసి చూసి మీరు సాంకేతిక పరంగా మాట్లాడేటట్టయితే సంబంధాలు దెబ్బతింటాయి తప్పితే ముందు ముందు అయినా సరే సంబంధాలు దృఢపడవు. చిరంజీవి వేరు, పవన్ కళ్యాణ్ వేరని చూడొద్దు దయచేసి. రెండోది, హట్ అయినటువంటి చిరంజీవి అభిమానుల్ని ఏ విధంగా ఓదార్చింది మీడియా చెప్పండి? బాలకృష్ణ మాట్లాడింది తప్పు, అటువంటిది మాట్లాడకూడదు, అవసరమైతే ఆయన క్షమాపణలు చెప్పాలని మీడియా మాట్లాడుంటే చిరంజీవి అభిమానులకు చాలా సాంత్వన ఇచ్చుండేది. అది ఎందుకు మాట్లాడలేదు ఆయన? అది మాట్లాడకపోగా మీడియా దాన్ని అందరికీ అర్థమవుతుంది. మీడియా ఏం ఇంత ఇంత దౌ దగుల్బాజీ మీడియా ఆ రాష్ట్రంలో ఉందని చెప్పి ఎంత ఎన్నిసార్లు చెప్పుకున్నా ఇది నాకు అయితే అర్థం కావట్లేదు. సరే, ఏందనంటే అతను ఎవరిని మంత్రి అక్కడ కందు కందుల దుర్గేష్ కూర్చుంటే ఆయన్ని చాలా గట్టిగా ఎవడాడు తొమ్మిదో స్థానం పెట్టింది, ఎవడాడు ఎవడాడు ఏంటండి అసలు ఇది? మీరు కూటమి గురించి మాట్లాడద్దు, రాజకీయాల గురించి మాట్లాడద్దు. బాలకృష్ణతోటి చిరంజీవి సభలో లేని వ్యక్తిని గురించి మీరు అలా మాట్లాడటం తప్పు అని చెప్పి ఎవరు ఆ కందుల దుర్గేష్ అన్నా మాట్లాడాల, జనసేన ఎమ్మెల్యేలన్నా సభాపతికి గుర్తు చేయాల. సరే, ఆయనతో మాట్లాడకపోతే సభాపతికి గుర్తు చేయాలి కదా. చిరంజీవి గారిని గురించి అసెంబ్లీలో ఇలా మాట్లాడటం తగదు, ఆయన లేడు అసెంబ్లీలో డిఫెండ్ చేసుకోవటానికి ఆయన లేడు అని చెప్పిన మాట జనసేన ఎమ్మెల్యేలు మాట్లాడాలి. చిరంజీవి పత్రికా ప్రకటన ఇచ్చాడంటే బాగా హర్ట్ అయిపోయాడు. నా దృష్టిలో అయితే పవన్ కళ్యాణ్ కూటమిలో చాలా బాధ్యత ఉంది, నేను ఒప్పుకుంటాను. కానీ కనీసం మీరు ట్వీట్ అన్నా చేసి, మీకు బాగలేదు, అనారోగ్యంగా ఉన్నారు, వైరల్ ఫీవర్ ఉంది, అంతవరకు నేను ఒప్పుకుంటాను. కాబట్టి మీరు సభలో ఉండుంటే ఏం జరిగి ఉండేదో నాకు తెలియదు, కానీ మీరు ఒక ట్వీట్ చేసి ఉంటే బాగుండేది పవన్ కళ్యాణ్ గారు. ఇంత మంచి ఓజీ సంబరాలు మొత్తం ప్రపంచం మొత్తం జరుగుతున్నటువంటి టైంలో ఇది మంచిది కాదు, ఇది ఒప్పుకుంటా. కానీ చిరంజీవి గారిని గురించి ఆ విధంగా మాట్లాడినప్పుడు జనం ఏమనుకుంటున్నారంటే ఇది రాంగ్ ఆప్టిక్స్ జనంలోకి వెళ్తాయి, వెళ్ళినాయి ఆల్రెడీ జనంలోకి, గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి ఇవి ఇక్కడ దాకా. ఎందుకంటే ఇది ఎవరో రెచ్చగొడితే, వైసీపీ రెచ్చగొడితే వెళ్ళాయి అనుకోవడం పొరపాటండి. ఎందుకంటే ఆయన అభిమానులు ఆయన్ని దేవుళ్ళగా కొలిచే కొలిచేవాళ్ళు లక్షల మంది ఉన్నారు రాష్ట్రంలో. సో మీరేం చేయాలి? కనీసం ట్వీట్ అన్నా పెట్టాల్సింది. బాలకృష్ణ ఇది ఒక ఆయన గొప్ప యాక్టర్, నేను ఎవరూ కాదంటలేదు, బాలకృష్ణ గొప్ప యాక్టరు. ఆయనకు ప్రొఫెషనల్ రైవలరీ అండి, అర్థమైపోతా ఉంది. ఏంటంటే ఎప్పటికీ చిరంజీవిని మించినటువంటి యాక్టర్గా ఆయనకి పేరు రాలా. ఇది నిజం, ఇది రికార్డ్, ఇది చరిత్ర, మనం ఏం చేయగలం దానికి? ఇది ప్రొఫెషనల్ రైవలరీ ఉండటం కూడా సహజం, కానీ అసెంబ్లీలో దాన్ని తీసుకురాకూడదు.
కానీ దీనికి రెండు నా తప్పులు రెండు కనపడుతున్నాయండి నాకు. ఒకటి అన్నిటికన్నా ముఖ్యమైంది, బాలకృష్ణే స్వయంగా క్షమాపణలు చెప్పుంటే చాలా హుందాగా ఉండేది. రెండోది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆయనకు అందరికన్నా ఎక్కువ బాధ్యత ఉంది. ఆయన దీన్ని డిఫ్యూజ్ చేయటానికి సిచ్యుయేషన్ని దిద్దుబాటు చర్యలు వెంటనే ఆయన అసెంబ్లీలో చిరంజీవి గారు ఇక్కడ లేరు కదా, ఆయన గురించి మీరు మాట్లాడటం కాదు అని చెప్పి అప్పుడన్నా చెప్పాలి, తర్వాత అయినా చెప్పాలా, వాళ్ళ వాళ్ళ చేత మాట్లాడించాలా. అది మాట్లాడించకపోవటం అనేది చంద్రబాబు నాయుడు చేసినటువంటిది కూడా తప్పు నా దృష్టిలో. ఇవన్నీ ఒక నలభై ఎనిమిది గంటల తర్వాత మాట్లాడితే దానికి విలువ ఉండదండి, కిందకి వెళ్ళిపోతుంది, అది గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళిపోతుంది కదా. మీరు ఇంకొకటి, మీరు చంద్ర మీరు పవన్ కళ్యాణ్తో మాట్లాడి ఉండొచ్చు, తెలీదు నాకు, పవన్ కళ్యాణ్తో మాట్లాడి ఇలా జరిగి ఉండాల్సింది కాదని చెప్పి ఉండొచ్చు. అవి ఎవరు జనం పట్టవండి. జనానికి ఏంటంటే పబ్లిక్గా తెలిసేటట్టుగా ఇది చిరంజీవికి జరిగిన అగౌరవానికి ఆ దానికి చంద్రబాబు నాయుడు చొరవ తీసుకుని మాట్లాడాలా, పవన్ కళ్యాణ్ కనీసం ఒక ట్వీట్ అన్నా చేసి ఉండాల్సింది. ఇది జనరల్గా నేను రాజకీయాలు పక్కన పెట్టేసేస్తే గ్రౌండ్ లెవెల్ ఫీడ్బ్యాక్ని ఇవాళ వీడియో ద్వారా చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇటువంటి సందర్భాల్లో ప్రోయాక్టివ్గా లేకపోతే నష్టపోయేది కూటమండి. నేను కూటమి కొనసాగాలని కోరుకుంటున్నాను. కొన కూటమి కొనసాగాల్సి కోరుకున్నటువంటి వ్యక్తుల్లో నేను ఒక్కడిని. అటువంటి వ్యక్తికే ఇది ఇది బాగాలేదు, ఈ ఆప్టిక్స్ బాగాలేవు, దానికి వెంటనే దిద్దుబాటు చర్యలు కూడా తీసుకోకపోవటం చంద్రబాబు నాయుడైనా, అట్లానే అసలు రియాక్ట్ కాకుండా మౌనం వహించడం జనసేన, ఈ రెండూ కూడా కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. ఇప్పటికైనా ఏం జరుగుతుందో డ్యామేజ్ జరగాల్సింది జరిగింది, ఇకనైనా ఆపే పద్ధతుల్లో మీ చర్యలు ఉంటే మంచిది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.